యాక్చువల్గా చాలామందికి తల కింద పిల్లో పెట్టుకొని పడుకునే అలవాటు ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే, మేము తల కింద పిల్లో పెట్టుకోమండి, పెట్టుకుంటే మాకు పెయిన్ వస్తుంది, పెయిన్ ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. యాక్చువల్గా ఎప్పుడైతే మనం తల కింద పిల్లో పెట్టుకోమో, ఇదిగోండి ఈ గ్యాప్ ఉంది చూసారా, తల కింద ఈ మెడ కింద భాగం ఏదైతే ఉందో ఈ గ్యాప్లో మనకి ఒక ఖాళీ ప్రదేశం అనేది వస్తుంది. సో ఖాళీ ప్రదేశం రావటం వల్ల ఎప్పుడైతే ఈ ఖాళీ ప్రదేశం వస్తుందో, ఈ ఖాళీ ప్రదేశం రావటం వల్ల కిందకి లాగుతూ ఉంటుంది, ఆ ప్రెషర్ అనేది కిందకి లాగుతూ ఉంటుంది. సో దానివల్ల కొంతమందికి ఏంటంటే ఈ తల కింద పిల్లో పెట్టుకోకపోవడం వల్ల మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు డిస్క్ బల్జ్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే ఈ తల కింద పిల్లో పెట్టుకోలేదో అప్పుడు ఇదిగోండి ఈ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్ వల్ల కిందకి గ్రావిటీ అనేది, గ్రావిటేషన్ ఫోర్స్ అనేది కిందకి లాగుతూ ఉంటుంది. సో ఇలా కిందకి లాగుతూ లాగుతూ ఉండటం వల్ల ఈ డిస్క్ ఏదైతే ఉందో ఈ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ ఉంటాయి, ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ మీద కొంచెం ప్రెషర్ పడి సో దానివల్ల డిస్క్ బల్జ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికి తోడు స్పైనల్ అలైన్మెంట్ కూడా మారిపోతుంది. సో ఎప్పుడైతే ఇలా తల కింద పిల్లో పెట్టుకొని పడుకుంటామో ఆ పిల్లో కూడా ఎక్కువ లెంత్ ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే పిల్లో పెట్టుకుని పడుకునేటప్పుడు ఈ పిల్లో అనేది హైట్ ఎక్కువగానో లేకపోతే హైట్ తక్కువగానో పెట్టుకుంటారు. అలా కాకుండా ఎక్కడైతే మనకి మెడ భాగం ఉందో ఆ మెడ భాగం కరెక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా, లేదంటే ఒక చిన్న టవల్ని రోల్ చేసుకుని పెట్టుకునేటట్టుగా పడుకుంటే మంచిది. సో ఎప్పుడైతే మనం ఇలా తల కింద పిల్లో పెట్టుకుని పడుకుంటామో ఆ మెడ దగ్గర ఉండే ఆ మెడ దగ్గర పడే గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఆ మెడ కింద భాగంలో పడే గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది తగ్గి సో ఫలితంగా డిస్క్ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే సైడ్కి తిరిగి పడుకునేటప్పుడు కూడా సో అలాగే సైడ్కి తిరిగి పడుకునేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే పిల్లో తీసేసి తల కింద చేయి పెట్టుకుని పడుకుంటారు. సో ఇది చూడండి, ఎప్పుడైతే తల కింద చేయి పెట్టుకుని పడుకున్నారో మనకి యాక్చువల్గా ఈ భాగం ఉంది కదా, ఈ ఖాళీ ప్రదేశం, ఈ ఖాళీ ప్రదేశం ఏంటంటే ఫిల్ అవ్వాలి. ఎప్పుడైతే మనకి ఈ ఖాళీ ప్రదేశం అనేది ఫిల్ అవ్వదో అప్పుడు కూడా సేమ్ అంతే, వర్టిబ్రల్ డిస్క్ లేదా వర్టిబ్రల్ కాలం అనే దానిలో అలైన్మెంట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇది ఒక్కసారిగా జరగకపోవచ్చు, కానీ రోజులు గడిచే కొద్దీ అలా జరుగుతూ జరుగుతూ డిస్క్ కంప్లైంట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ దానికి తోడు ఏంటంటే ఇది ఇలా బెండ్ అయింది కదా నెక్, సో ఎప్పుడైతే నెక్ అనేది బెండ్ అవుతుందో ఈ ఏరియాలో ఈ ఇక్కడ ఉండే కండరాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉండే కండరాలు కానివ్వండి పట్టేస్తాయి. సో పట్టేసినప్పుడు neck pain వచ్చే అవకాశం ఉంది. neck pain వస్తే ఏమవుతుంది, దానికి అసోసియేటెడ్గా నెక్ పెయిన్తో పాటు జాలు కూడా వచ్చే అవకాశం ఉంది షోల్డర్లో. సో అందుకని ఏం చేయాలి, ఎప్పుడైతే ఈ గ్యాప్ ఉందో సో ఈ గ్యాప్ని ఇలా ఫిల్ చేసుకోవాలి. ఈ గ్యాప్ని ఇలా ఫిల్ చేస్తే నెక్ మీద పడే ప్రెషర్ని తగ్గించవచ్చు.
సో ఫలితంగా ఏమవుతుంది, నెక్ మీద పడే ప్రెషర్ని తగ్గిస్తే దాంతోపాటు ఇక్కడ కండరాలు కూడా పట్టేసే అవకాశం తగ్గుతుంది. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే నెక్ కండరాలు పట్టేస్తే తలనొప్పి కూడా వస్తుంది కొంతమందికి. కొంతమందికి తలనొప్పి వస్తుంది. తలనొప్పితో పాటు కొంతమందికి ఏంటంటే సడన్గా పడుకొని లేచిన తర్వాత సో సడన్గా పడుకొని లేచిన తర్వాత వాళ్ళకి కళ్ళు తిరగటం అనే సమస్య అనేది ఉంటుంటుంది. సో కళ్ళు తిరుగుతూ ఉంటే ఏమవుతుంది, ప్రాపర్గా నడవలేరు. అందుకనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం రెక్టిఫై చేసుకోవాలి అంటే తల కింద ప్రాపర్ పిల్లో అని పెట్టుకోవటం అనేది చాలా మంచిది. పిల్లో అనే కాదు, ఏదైనా సరే ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవాలి. ఏదైతే ఆ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని ఫిల్ చేసుకొని పడుకుంటే చాలా మంచిది. సో అందరూ ఇది ఒకసారి గమనించాలి. ఇలా చేస్తూ ఉంటే చాలా వరకు మెడ నొప్పి లేదా మెడ నొప్పి వల్ల వచ్చే జాలు అనేది తగ్గే అవకాశం ఉంది.